హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ డ్యాన్స్ నేర్చుకోవడానికి ఎవరు రెడీగా లేరు, అందుకే నాకు ఈ ఉద్యోగం కావాల్సిందే, మీరు ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఇక భూమి గగన్ ఎదురుగా కూర్చోగానే ఇక గగన్కి కోపం వచ్చి, ఏయ్ గెడప్ భూమి, ఇంకొక నిమిషం నువ్వు నా కళ్ళెదురుగా ఉంటే నేనేం చేస్తానో నాకే తెలీదు, లేదంటే సెక్యూరిటీని పిలిచి నిన్ను ఇక్కడ నుండి అవమానించి పంపిస్తాను అని చెప్పేసి ఇక గగన్ అనగానే అది కాదండి అని చెప్పేసి భూమి చెప్పబోతుంటే ఇక గగను సెక్యూరిటీ సెక్యూరిటీ అని చెప్పేసి పిలుస్తుంటే ఇక దాంతో భూమి అయితే అవసరం లేదు అని చెప్పేసి ఇక భూమి ఆఫీస్ బయటికి వెళ్ళి పొమ్మన్న మీ నోటితోనే రమ్మని పిలిపించుకోకపోతే నా పేరు భూమియే కాదు అని చెప్పేసి ఇక భూమి అయితే గగన్కి ఫోన్ చేసి I love you అని చెప్పేసి భూమి అనగానే, నువ్వా ఇప్పుడు నీతో మాట్లాడే మూడ్లో కానీ నువ్వు చెప్పే సోది వినాలి అనే థాట్లో కానీ నేను లేను, కానీ జస్ట్ కట్ the phone అని చెప్పేసి గగను ఫోన్ పెట్టేయబోతూ ఉంటే మంచి హీట్ మీద ఉన్నావు బాస్, ఏంటి మ్యాటరు అని చెప్పి భూమి అడగగానే ఇప్పుడు నీకు చెప్పే మూడ్లో కూడా నేను లేను అని చెప్పేసి గగను అంటాడు. అయితే సుత్తి లేకుండా సూటిగా ఒక మాట అడుగుతాను, నిజం చెప్పండి, భూమికి ఉద్యోగం ఎందుకు ఇవ్వలేదు అని చెప్పేసి భూమి అడగగానే, ఏ అప్పుడే ఈ విషయం నీకెలా తెలిసింది అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే, నా ప్రశ్న ఈ విషయం నాకెలా తెలిసింది అని కాదు, ఉద్యోగం భూమికి ఎందుకు ఇవ్వలేదు అన్నది విషయం. సరే అయితే నువ్వు చెప్పను అంటున్నావు కదా, నేనే చెప్తాను ఆగు. ఈ ఉద్యోగం నువ్వు భూమికి ఇచ్చావే అనుకో, నీ ముందే భూమి తిరుగుతూ ఉంటుంది. నీ ప్రేమను కాదు అన్న అమ్మాయి నీ కళ్ళ ముందు అలా తిరుగుతూ ఉంటే లోపల కుమిలిపోతూ ఏడ్చే ఏడుపును ఎవరికీ తెలియకుండా మేనేజ్ చేస్తూ చేస్తున్న పని మీద శ్రద్ధ కోల్పోతావు అంతే కదా అని చెప్పేసి భూమి మాట్లాడుతూ ఉంటే, ఉప్పెనే వచ్చి ముంచేసినా కూడా బ్రతికుంటే తర్వాత నేను చేయాల్సిన పని గురించి మాత్రమే నేను ఆలోచిస్తాను, నన్ను ఏది డిస్టర్బ్ చేయలేదు అని చెప్పి గగను అంటూ ఉంటే నేను నమ్మను అని చెప్పేసి భూమి అంటుంది. నేను చెప్పింది నువ్వు నమ్మావా లేదా అనేది విషయం కాదు, అసలు నేను ఇప్పుడే భూమి జాబ్ని రిజెక్ట్ చేస్తే ఈ విషయం నీకు ఎలా తెలిసింది? అయితే నువ్వు భూమివైనా అయ్యుండాలి, లేదా నువ్వు భూమి ఫ్రెండ్ అయినా అయ్యుండాలి, కాదని చెప్పి నన్ను పిచ్చోన్ని చేయొద్దు అని చెప్పేసి గగను అంటూ ఉంటే, అబ్బా నువ్వు సూపర్ బాస్, చాలా తెలివైన వాడివి అని చెప్పి భూమి అంటూ ఉంటే ఏమో అనుకున్నాను కానీ పట్టేశావు. అవును నేను భూమి ఫ్రెండ్నే, నిజంగా భూమిని నువ్వు ఎంతలా ప్రేమిస్తున్నావో చెక్ చేద్దాం అని చెప్పి నా పరిచయంతో నీకు ఒక టెస్ట్ పెట్టాను, అందులో నువ్వు పాస్ అయిపోయావు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, నువ్వు ఒక టెస్ట్ పెట్టడం అందులో నేను పాస్ అవ్వడం బాగుంది, చాలా బాగుంది, నువ్వు ఫోన్ పెట్టేస్తే ఇక నేను పని చూసుకుంటాను అండ్ ఇంకెప్పుడు ఫోన్ చేయొద్దు అని చెప్పేసి గగను అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి అయితే అస్సలు చెయ్యను కానీ ఆఖరి ప్రశ్నకు సమాధానం చెప్పు చాలు అని చెప్పేసి ఇక భూమి అయితే నువ్వేం చదువుకున్నావు అని చెప్పేసి గగన్ని అడుగుతూ ఉంటే ఎంబీఏ అని చెప్పేసి గగను చెప్పగానే అంతకంటే ముందు అని చెప్పి భూమి అడగగానే బీఎస్సీ అని చెప్పేసి ఇక గగను చెప్పగానే, అంటే నువ్వు ముందు సైన్స్ చదివి తర్వాత బిజినెస్ గురించి చదువుకున్నావన్నమాట, అలా ఎందుకు? అయితే సైన్స్ చదివి సైంటిస్ట్ అవ్వాలి, లేదా బీకామ్ చదివి ఎంబీఏకి వెళ్ళాలి, అని చెప్పి భూమి అంటూ ఉంటే స్ట్రైట్గా నువ్వేం చెప్పాలనుకుంటున్నావో అది చెప్పు అని చెప్పేసి గగను అంటాడు. దాంతో ఇక భూమి అయితే చూడు బాస్, నువ్వు బీఎస్సీ చదివి డిగ్రీ అయిపోయే వరకు బిజినెస్ చెయ్యాలి అన్న ఆలోచన నీకు రాలేదు కాబట్టి నువ్వు బీఎస్సీ చదివావు. బిజినెస్ చేయాలి అన్న ఆలోచన నీకు వచ్చాకే నువ్వు ఎంబీఏ చేసావు. మరి అలాంటప్పుడు ఇంటర్ చదివిన భూమి పీఏగా జాబ్ చేయాలి అని ఎందుకు అనుకుంటుంది చెప్పండి? చేయాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి నీ దగ్గరికి వచ్చింది. నువ్వు కనీసం ఒక ప్రశ్న కూడా అడగకుండా తనని వెనక్కి పంపించావు అంటే నేను చెప్పినట్టు నువ్వు డిస్టర్బ్ అయ్యావుగానే కదా, నీ వర్క్ కూడా డిస్టర్బ్ అవుతుందనే కదా నీ భయం అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే నువ్వు కూడా తనలో మాట్లాడుకు, పిఏగా జాబ్ చేయాలి అంటే మినిమం క్వాలిఫికేషన్ ఉండాలి అని చెప్పేసి గగను అంటాడు. మన దేశంలో చదివిన చదువుకి సంబంధించిన ఉద్యోగాలు చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు బాస్? నీతో సహా ఆశ కొద్దీ ఒకటి చదువుతారు, బతకడానికి ఇంకొకటి చేస్తారు, కాదు అంటావా? చదివే అవకాశం లేకనే కదా భూమి ఇంటర్మీడియట్తోనే చదువు ఆపేసింది, అదేమైనా తన తప్ప అని చెప్పేసి భూమి అనకనే సరే ఇప్పుడేమంటావు అని చెప్పేసి గగను అడుగుతాడు. ఇక దాంతో భూమి అయితే తనకున్న సర్టిఫికెట్తోనే తెలివిని కొలవడం కరెక్ట్ కాదు అని అంటాను. కనీసం ఒక ప్రశ్న అయినా అడిగి తను సమాధానం చెప్పలేదు అని పంపించేస్తే తను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేదేమో అని చెప్పి భూమి చెప్పగానే ఇక గగన్ అయితే యాక్చువల్లీ నువ్వు చెప్పిన దాంట్లో కూడా ఒక పాయింట్ ఉంది, తనని పిలిచి క్వశ్చన్స్ వేస్తాను, తను ఆ క్వశ్చన్స్ అన్నింటికి ఆన్సర్ చెప్తే జాబ్ కూడా ఇస్తాను, అండ్ ఎందుకు ఇస్తానో తెలుసా, నువ్వు చెప్పినట్టు తనని చూస్తూ నేనేమీ డిస్టర్బ్ అవ్వను అని ప్రూవ్ చేయడానికి అని చెప్పి గగను ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత ఏమో ఇక భూమి లోపలికి వెళ్ళబోతూ అమ్మో క్వశ్చన్స్ అంటున్నాడు, ఇంకేమైనా ఉందా, ఒకసారి మామయ్యకి ఫోన్ చేద్దాం అని చెప్పేసి ఇక భూమి అయితే కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి హలో మామయ్య అసలు ఏం జరిగిందంటే అని చెప్పేసి ఇక భూమి ఇంటర్వ్యూకి అప్లై చేసిన విషయము, ఇక గగన్ అన్న మాటలు, అలానే తను బయటికి వచ్చేసి సిరిమువ్వలాగా హలో బాస్ అంటూ ఫోన్ చేసిన విషయము, ఇక తను మాట్లాడి గగను భూమిని ఇంటర్వ్యూ చేసేలా చేసిన విషయాన్ని ఇలా అన్నింటినీ కూడా భూమి కృష్ణప్రసాద్కి చెప్పేస్తుంది. దాంతో ఇక కృష్ణప్రసాద్ అయితే భూమి ఏంటమ్మా ఇంత పెద్ద షాక్ ఇచ్చావు, వాడిని బాధలోంచి బయటికి తీసుకురావడానికి నువ్వు వాడికి ఎవరో తెలియని వ్యక్తిలాగా ఫోన్ చేయడం వరకు ఓకే, అంతేకాని నువ్వు వాడిని రెచ్చగొట్టి ఇంటర్వ్యూలో ప్రశ్నలు అడిగేంత వరకు తీసుకొచ్చావు అంటే అది not okay అమ్మా. ఎందుకంటే వాడి దగ్గర ఉద్యోగం రావాలి అంటే వాడు అడిగే ప్రశ్నలకి నువ్వు సమాధానం చెప్పలేవమ్మా, చాలా కష్టంగా ఉంటాయి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే అందుకే మామయ్య మీకు ఫోన్ చేశాను, ఏదో ఒకటి సమాధానాలు చెప్పి నన్ను ఈ గండం నుంచి గట్టెక్కించండి మామయ్య, ఎలాగైనా నేను ఆయన దగ్గర పిఏగా జాయిన్ అవ్వాల్సిందే అని చెప్పేసి భూమి కృష్ణప్రసాద్ని అడుగుతుంటే భూమి పర్సనల్గానే కాదమ్మా, వాడు ప్రొఫెషనల్గా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటాడు, వాడి దగ్గర ఉద్యోగం చేయాలి అని చెప్పి ఐఐఎం ఐఎస్పిలో చదివిన వాళ్ళే పోటీ పడుతూ ఉంటారు, వర్క్ పరంగా వాడికి బాగా అవగాహన ఉందమ్మా, అయినా నువ్వు చిన్నపిల్లలాగా ఇలా మంకుపట్టు పడితే నేనేం చెప్పనమ్మా, అసలు వాడేం ప్రశ్నలు అడుగుతాడో నాకెలా తెలుస్తుందమ్మా, నేను నీకు హెల్ప్ చేయడానికి అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ ఆలోచించి సర్లే కానీ నువ్వు బ్లూటూత్ పట్టుకెళ్ళావా అని చెప్పి కృష్ణప్రసాద్ అడగగానే ఇక భూమి అయితే లేదు మామయ్య, ఇక్కడ ఎవరి దగ్గరైనా తీసుకుంటాను అని చెప్పేసి అంటుంది. అయితే వెరీ గుడ్, నువ్వు ఆ బ్లూటూత్ తీసుకొని చెవిలో పెట్టుకొని కనపడకుండా జుట్టుతో కవర్ చేసుకో, వాడు అడిగే ప్రశ్నలకు నేను నీకు సమాధానాలు చెప్తూ ఉంటాను, నువ్వు ఆలోచించి సమాధానాలు చెప్పినట్టుగా యాక్టింగ్ చేస్తూ నేను చెప్పింది వాడికి చెప్పమ్మా అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత ఏమో ఇక గగను భూమిని రమ్మనడంతో రమ్మన్నారంట అని చెప్పేసి ఇక భూమి గగన్ క్యాబిన్లోకి వెళ్ళి చెప్పండి అని చెప్పేసి అంటుంది. దాంతో గగను అలా భూమిని చూస్తూ ఉంటే ఏంటి అలా చూస్తున్నారు, అపాయింట్మెంట్ లెటర్ ఇస్తే రేపటి నుండి జాబ్లో జాయిన్ అయిపోతాను అని చెప్పేసి భూమి అనగానే హలో హలో, ఏ ఇంటర్వ్యూకైనా సరే కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, అది నువ్వు కరెక్ట్గా ఆన్సర్ చేస్తే అప్పుడు నీకు జాబ్ ఇవ్వాలా లేదో నేను డిసైడ్ చేస్తాను అని చెప్పేసి గగను అనగానే సరే అడగండి అయితే అని చెప్పేసి భూమి అంటుంది. ఇక కృష్ణప్రసాద్ అయితే భూమి కొంచెం ఈజీ క్వశ్చన్స్ అడగమని చెప్పు వాడిని, లేకపోతే కష్టం అవుతుంది అని చెప్పేసి అనగానే అది కూడా కరెక్టే అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఏంటి అని చెప్పేసి గగన్ అడగగానే అదేనండి నేను మిమ్మల్ని ఒక చిన్న మాట అడగాలి, కొంచెం తేలికైన ప్రశ్నలే అడగండి, బరువైనవి కాకుండా అని చెప్పేసి భూమి అనగానే నువ్వు ఉన్న సిచ్యువేషన్కి నేను తేలికైనవే అడుగుతాను, అదే బరువైనవైతే నువ్వెక్కడ మోయగలుగుతావు, ప్లీజ్ సిడౌన్ అని చెప్పేసి ఇక గగను ఫస్ట్ క్వశ్చన్ వెరీ సింపుల్, మన భారతదేశానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది అని చెప్పేసి గగను అడగగానే నాకు అర్థమైపోయింది, మీరు ఈ జాబ్ని నాకు ఇచ్చేయాలి అని అనుకుంటున్నారు, ఇచ్చేయాలి అనుకున్నప్పుడు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చి పంపించేయాలి కదా, మళ్ళీ ఈ క్వశ్చన్స్ ఎందుకు అని చెప్పేసి భూమి అంటుంటే ముందు నా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు అని చెప్పేసి గగను అంటాడు. చిన్నపిల్లల్ని అడిగినా చెప్పేస్తారండి, పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను అని చెప్పేసి భూమి చెప్పి అయితే ఇప్పుడు నాకు జాబ్ ఇస్తారా అండి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. క్వశ్చన్ కాదు క్వశ్చన్స్ అని చెప్పాను అని చెప్పేసి ఇక గగను సెకండ్ క్వశ్చన్, మన దేశం మొదట ఎన్ని దేశాలుగా విడిపోయింది అని చెప్పేసి గగను అడగగానే ఇక భూమి అయితే ఇది కూడా చాలా సింపులే మూడు అని చెప్పేసి అంటుంది. ఇక కృష్ణప్రసాద్ భూమి అది కాదమ్మా ఆన్సరు, మొదట మన దేశము రెండుగా విడిపోయింది, ఇండియా పాకిస్తాన్ అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే సారీ సారీ రెండు ఇండియా పాకిస్తాన్ అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాత అని చెప్పేసి గగన్ అడుగుతుంటే మూడు ఇండియా పాకిస్తాన్ బంగ్లాదేశ్ అని చెప్పి భూమి అలా సమాధానాలు కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటే ఇక గగన్కి చెప్పేస్తూ ఉంటుంది. దాంతో ఇక గగన్ అయితే ఇంకొంచెం కష్టమైనవి అడుగుతాను అని చెప్పి ఇంకొన్ని ప్రశ్నలు కొంచెం కష్టంగా ఉన్నవి అడిగినా కూడా ఇక కృష్ణప్రసాద్ చెప్పడంతో భూమి తనకు తెలిసినట్టుగా ఆ ఆన్సర్లన్నీ గగన్కి చెప్పేస్తుంది. ఇక దాంతో గగన్ అయితే wow what a talent Bhoomi, not expected this, I'm impressed, నీకు ఈ జాబ్ ఇచ్చేస్తున్నాను, కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి గగను ఇక భూమికి షేక్ హ్యాండ్ ఇవ్వగానే ఇక భూమి అయితే thank you thank you so much అని చెప్పేసి ఇక తన జుట్టును ఇలా వెనక్కి అనుకుంటుంది. ఇక అప్పుడే తన చెవిలో ఉన్న బ్లూటూత్ గగన్ చూసి వెరీ ఇంప్రెస్డ్ భూమి అని చెప్పేసి భూమి దగ్గరికి వచ్చి ఇక తన చెవిలో ఉన్న బ్లూటూత్ తీసుకొని what a talent, super, wow, అంత షార్ప్గా నువ్వు హిస్టరీ గురించి చెప్తూ ఉంటే నాకు మిస్టరీగా అనిపించింది, ఏంటిది అని చెప్పేసి ఇక గగను భూమిని బ్లూటూత్ గురించి అడుగుతూ ఉంటే అది బ్లూటూత్ అని చెప్పేసి భూమి తడబడుతూ ఉంటే తెలుసు, తమరికి ఫోన్ కూడా ఉందని నాకు అర్థమవుతుంది. ఫోన్లో అటు నుంచి తమరికి ఆన్సర్స్ చెప్పింది ఎవరు అని అడుగుతున్నాను. భూమి your phone అని చెప్పేసి గగన్ అడుగుతాడు. అంటే అని చెప్పేసి భూమి అంటూ ఉంటే ఇక గగన్ అయితే కోపంగా I said give me your phone అని చెప్పేసి ఇక భూమి ఫోన్ తీసుకొని అందులో ఉన్న నెంబర్ చూస్తాడు. ఇక అందులో అంకుల్ అని ఉండటంతో ఎవరి అంకుల్ అని చెప్పేసి ఆ నెంబర్కి ఫోన్ చేస్తాడు. ఇక కృష్ణప్రసాద్ అయితే ఫోన్ లిఫ్ట్ చేసి భూమి సెలెక్ట్ అయిపోయావు కదా, కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే గగను ఎంతో కోపంగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.